హాయ్ అండి, Vantintlo Vaidyaనికి నమస్కారం అండి. వాళ్ళు వచ్చేసి మనం పకోడీ చేసుకుందాం. పకోడీకి ఏమేమి కావాలంటే కరివేపాకు, కారము, సాల్టు, అల్లం వెల్లుల్లి పేస్టు, శనగపిండి కొంచెము, బియ్యం పిండి కొంచెము, ఉల్లిపాయలు, కరివేపాకు, వాము, సాల్టు. ఓకేనా? చూడండి, ఇవి ఇప్పుడు నేను ఉల్లిగడ్డలు కట్ చేసి ఒక్కొక్కటి ఎట్లా వేయాలనేది చెప్తా మీకు. చూడండి, కడిగి మంచిగా ఉల్లిపాయలను కరివేపాకును మొత్తము ఇట్లా పిసికిన సన్న సన్నగా వచ్చేసింది కదా. దీంట్లో ఇప్పుడు మనము ఫస్ట్ శనగపిండి వేసుకుందామండి. మీకు ఎంత కావాలంటే మీకు అంత వేసేసుకోండి. చూడండి, నేను కొలత ఏముండదండి, నేను మామూలుగా వేస్తాను. ఇంత శనగపిండి వేసేసిన, ఇంత బియ్యం పిండి వేసిన. 3 శనగపిండి వేసుకుంటే ఒకటి మనము బియ్యం పిండి వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేస్తాను. ఇప్పుడు వచ్చేసి జీలకర్ర వేస్తాను. చూడండి, జీలకర్ర వేసుకోవడం వల్ల మనకు ఏంటిదంటే అరుగుతుంది అన్నట్టు, ప్రాబ్లం అనేది ఏమి ఉండదు. ఓకేనా? కొంచెం వాము వేసుకుందాం. వాము కూడా వేస్తాను చూడండి. వాము వేయడం వల్ల కూడా మనకి వాతం లాంటిది రాకుండా చేస్తుంది శనగపిండితోటి. వేసేసినాం కదా, జీలకర్ర వేసినాం, వాము వేసినాం. ఇప్పుడు వచ్చేసి మనము కారం వేసేసుకుందాం. కారం ఎక్కువ తింటే వేసుకోండి, లేదంటే ఒక చెంచాన్నర వేసుకోండి సరిపోతుంది. సాల్ట్ వేసేసుకుందాం. సాల్ట్ కూడా కొంచెం వేసేసుకుందాం, చూసి వేసుకుందాం. హాఫ్ చెంచా వేసుకుంటాను నేను. ఓకేనా? ఇప్పుడు మొత్తం కలిపేసుకుందాం. మొత్తం కలిపేసుకుందాం. చూడండి, వాటర్ ఒకేసారి పోసుకోవద్దు, కొంచెం కలిపేసుకుందాం. కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటే కలిపేసుకుందాం. ఇట్లా కలిపేసుకొని ఫస్ట్ మనం అక్కడ ఆయిల్ వేడి చేసుకొని వచ్చేద్దాం. వచ్చేసి ఇది మొత్తం కలిపేసుకుందాం. ఈలోపు మనకు నూనె వేడెక్కింది. ఇప్పుడు చూద్దాం. కొంచెం కొంచెం తీసుకొని చిన్న చిన్నగా వేసేయాలి. కొంచెం కొంచెం వేసుకుందాం, బాగా లావు లావు వేసుకోవద్దు. దీంట్లో మనం సోడా ఇంకా ఏం వేయలేదండి, కడుపులో ఉబ్బినట్టు ఉంటుంది కాబట్టి మనం ఇంట్లో చేసుకునేటప్పుడు ఏం వేసుకోవద్దు. చూడండి, వేగిపోతుంది మనకి. కొంచెం వేగిన తర్వాత బట్టి మనం ఇట్లా కదిలించుకోవాలి.
మనం వాము వేసినాం కాబట్టి మనకు ప్రాబ్లం ఏముండదు. జీలకర్ర వేసినాము, అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసినాం కాబట్టి అన్నీ అరగడానికి బాగానే ఉంటుంది. గట్టిగా కడుపులో పట్టినట్టు ఏముండదండి. మళ్ళీ మనం బియ్యం పిండి శనగపిండి మిక్సింగ్ చేసినాం కాబట్టి ఇంకా సూపర్ ఉంటుంది. చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఇవి ఇట్లా కదుపుతూ ఉండాలి, కాలాలి కొంచెం. కరకర అంటే బాగుంటాయి, మంచిగా టేస్ట్గా ఉంటాయి. మెత్తగా ఉంటే తినబుద్ధి కాదండి. పచ్చిమిర్చి ముక్కలు చిన్న కట్ చేసి కూడా వేసుకోవచ్చు, కానీ కారం అయితే అని వేయలే నేను. చిన్న పిల్లలు ఉన్న వాళ్ళు మాత్రం పచ్చిమిర్చి వేసుకోవద్దు. కరివేపాకు మనం తినడం వల్ల మనకు చాలా మంచిదండి హెల్త్కు. చూడండి, ఇది కరివేపాకు పకోడీ టైప్లో కూడా అయిపోతుంది. చూడండి ఇట్లా కనిపిస్తుంది కదా కరివేపాకు, ఇగో ఇవన్నీ కరివేపాకులే. జుట్టుకు మంచిది, స్కిన్కు మంచిది, హెల్త్కు మంచిది కరివేపాకు. రక్తాన్ని శుద్ధి చేస్తుంది ఇది, స్కిన్కు ముడతలు రాకుండా చేస్తుంది కరివేపాకు తినడం వల్ల. ఎన్ని లాభాలు ఉంటాయి మనం కరివేపాకు తింటే. అందుకే ప్రతి కూరలో మనము కరివేపాకు బాగా తినాలండి. ఇప్పుడు మనము ఇవి తీసేద్దాం, ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, పకోడీ రెడీ అయిపోయింది. ఎలా ఉందో చూసి మీకు తిని టేస్ట్ ఎట్లా ఉంది, ఎట్లా కరకర అంటుందని చూస్తా. చూడండి, ఇట్లా ఇస్తే కరకర అనాలి ఇది. చూడండి ఈ కరివేపాకు చూడండి, దీన్ని తినడం కూడా మనకి స్కిన్కి చాలా మంచిది కాబట్టి అప్పుడప్పుడు ఇట్లా కరివేపాకుతోటి పాలకూరతోటి మీకు నచ్చిన ఆకులు వేసుకొని చేసుకొని తినచ్చండి. ఓన్లీ ఉల్లిపాయ ఒకటే కాదండి, ప్రతి ఆకుకూరతోటి కూడా ఇట్లా పకోడీ చేసుకొని తింటే మన హెల్త్కు చాలా మంచిదండి. ఇందులో ఓమా ఉన్న జీలకర్ర ఉంది కాబట్టి మనకు అరగడానికి కూడా మంచిది. మళ్ళీ శనగపిండి వేసినాం కదా అని వాతం అనేది ఏమి ఉండదండి, ఎందుకంటే మనము ఓమ వేసినాం కాబట్టి ఉట్టిగానే అరగదీస్తుంది అది, ఓకేనా? మీకు కనుక వీడియో నచ్చినట్లయితే తప్పకుండా కరకర అంటుందండి, తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటే అక్కడ గంట సింబల్ ఉంటుంది కదండి, దాన్ని కనుక ఆన్లో పెట్టుకున్నట్లయితే నేను వీడియో చేసినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? Thank you friends.